ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో వినండి జాతీయ పసుపు బోర్డు చైర్మెన్ శ్రీ పల్లె గంగా రెడ్డి గారితో పరిచయ కార్యక్రమం. పరిచయకర్త Ch మోహన్ దాస్ గారు.
శ్రోతలందరికీ నమస్కారం. మన నిజామాబాద్లో నాయకులు మరియు పసుపు రైతుల పోరాట ఫలితంగా జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు జరిగింది. పసుపు బోర్డుకు స్వయానా నాయకులు మరియు పసుపు రైతు కూడా అయినటువంటి శ్రీ పల్లె గంగా రెడ్డి గారు ఎంపికవడం, బాధ్యతలు స్వీకరించడం కూడా జరిగింది. అనంతర పరిణామాల్లో జాతీయ పసుపు బోర్డు కార్యాలయం కూడా నిజామాబాద్ నగరంలోనే ప్రారంభం ఘనంగా జరిగింది. ఈ క్రమంలో జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు వల్ల పసుపు రైతులకు ఎలాంటి ప్రయోజనాలున్నాయి, ఎలాంటి ప్రయోజనాలు చేకూరబోతున్నాయి అనే విషయాల్ని మనకు వివరించడానికి జాతీయ పసుపు బోర్డు చైర్మన్ అయినటువంటి శ్రీ పల్లె గంగా రెడ్డి గారు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి ఈ విషయాల్ని మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
సార్, జాతీయ పసుపు బోర్డు వల్ల పసుపు రైతులకి ఎలాంటి ప్రయోజనాలు చేకూరబోతున్నాయి అనే విషయాల్ని మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
మొట్టమొదటిగా జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు అనేది ఈ ప్రాంత రైతులే కాదు, దేశంలో ఉన్న అనేక మంది పసుపు రైతుల కల. గత అనేక సంవత్సరాలు అనేక మంది రైతులు పసుపు బోర్డు కావాలా, పసుపు బోర్డు కాకుండా పసుపు అనేది 53 స్పైసెస్లో ఒక భాగం. ఇంతకుముందు స్పైసెస్ బోర్డులో ఉండే 53 స్పైసెస్లో ఇది ఒక భాగం కాబట్టి పసుపుకు సపరేటు ఒక బోర్డు ఏర్పాటు చేసుకుంటే దీని ద్వారా రైతులకు ప్రత్యేకమైన ప్రయోజనాలు చేకూరుతాయి. మనం ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంటుంది బోర్డు ద్వారా అనే ఆలోచనతోనే రైతులు పోరాటం చేయడం జరిగింది. అనేక సంవత్సరాలు దాదాపు 3-3.5 దశాబ్దాలు రైతులు పోరాటం చేసినప్పటికీ కూడా అనేక మంది నాయకులు వచ్చిండ్రు, అనేక మంది నాయకులు ఎన్నికల సందర్భంగా హామీలు ఇచ్చిండ్రు.
హామీలు ఇచ్చిన కానీ ఏ ఒక్కరు కూడా చిత్తశుద్ధితో పనిచేయలేదు, దాని సాధన కోసం ప్రయత్నం చేయలేదు, దాన్ని సాధించలేకపోయినారు. కానీ 2019 ఎన్నికల సందర్భంగా తప్పకుండా దీన్ని సాధించాలన్న ఒక సంకల్పంతో రైతులు అడగకున్నా కానీ బాండ్ పేపర్ రాసిచ్చి ఆ బాండ్ పేపర్ని ఆధారం చేసుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని సాధించాలా, రైతులు ఇన్ని సంవత్సరాలు పోరాటాలు చేస్తున్నారు అన్న ఆలోచనతోనే ఆ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అరవింద్ గారు బాండ్ పేపర్ రాసిచ్చి దానికి అనుగుణంగా 5 సంవత్సరాల లోపలనే తన పదవీకాలం పూర్తి కాకముందే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేత పాలమూరు కేంద్రంగా జాతీయ పసుపు బోర్డుని అనౌన్స్ చేయించి తర్వాత 15 రోజులకు నిజామాబాద్ తీసుకొచ్చి నిజామాబాద్ అండ్ నిర్మల్ జగిత్యాల రైతుల సమక్షంలో జాతీయ పసుపు బోర్డు మీ ఎంపీ గారి కృషి వల్ల, మీ ఎంపీ గారి ఒత్తిడి వల్ల ఇక్కడ మేము పసుపు బోర్డు అనౌన్స్ చేయడం జరుగుతుంది. మీ ఎంపీ గారు పసుపు బోర్డు కోసం చాలా కష్టపడ్డరు, ఆలోచన కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి అప్పుడు జాతీయ పసుపు బోర్డు అనౌన్స్ చేసిన తర్వాత వారు రోజు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఎన్నికల తర్వాత జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయం కూడా నిజామాబాద్ కేంద్రంగానే ఏర్పాటు చేస్తాం. దేశంలో అనేక రాష్ట్రాలు పసుపు పండిస్తాయి, కానీ ఇక్కడనే జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయం ఏర్పాటు చేస్తామని చెప్పిండ్రు. ఎన్నికల తర్వాత పసుపు బోర్డు ఫార్మేషన్ జరిగింది. ఫార్మేషన్ తర్వాత మళ్ళీ మొన్న భారత హోంశాఖ మంత్రి అమిత్ షా చేతుల మీదుగా పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని నిజామాబాద్లోనే మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక భవనంలో మనం కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం, అధికారిక కార్యక్రమం చాలా మంచి వాతావరణంలో జరిగింది. రైతులు కూడా చాలా పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ఆ రకంగా రైతులు పసుపు బోర్డు ఏదైతే కోరుకున్నారో స్పైసెస్ బోర్డు నుంచి వేరుపడి పసుపుకు ఒక ప్రత్యేకమైన బోర్డు ఉంటే ఈ బోర్డు ద్వారా మాకు ప్రయోజనాలు చేకూరుతాయని ఆ రకమైనటువంటి ఆలోచనతో రైతులు పోరాటం చేసిండ్రు. అదేవిధంగా బోర్డు సాధ్యమైంది. బోర్డు ద్వారా మేము ఆల్రెడీ కార్యకలాపాలు కూడా మొదలుపెట్టినాం. మేము ఆఫీసు ప్రారంభానికి ముందే బిఎస్ఎంస్ కానీ, అదేవిధంగా ఫార్మర్స్ అండ్ ట్రేడర్స్ అండ్ ఎక్స్పోర్టర్స్తో సమావేశాలు కానీ ఏర్పాటు చేయడం, సైంటిస్టులతో సమావేశాలు ఏర్పాటు చేయడం, మంచి నాణ్యమైనటువంటి సీడ్ని రైతులకు ఏ విధంగా అందించాలనేటువంటి ఆలోచన చేయడం, అదేవిధంగా పసుపు ద్వారా ఇంకా ఏ రకమైన ప్రయోజనాలు ఉన్న దాని మీద ఒక రీసెర్చ్ చేయమని చెప్పి సైంటిస్టులని కోరడం, ఇంకా అనేక విషయాల్లో పసుపు బోర్డు పని ప్రారంభించింది. భవిష్యత్తులో పసుపు రైతులకు కావాల్సినటువంటి, పసుపు రైతులు పంట పండించే కంటే ముందు వాళ్ళకి కావాల్సినటువంటి మంచి విత్తనాల విషయం కానీ, పంట పండించిన తర్వాత దాన్ని హార్వెస్ట్, పోస్ట్ హార్వెస్ట్ ఏదైతే పంట తీసే కంటే ముందు వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్పుట్స్, ఇప్పుడు పసుపు భూమిలో నుంచి తీయాలంటే చాలా లేబర్ అవసరం ఉంటుంది, కొంత లేబర్ షార్టేజ్ ఉంది, లేబర్ కాస్ట్ కూడా చాలా పెరిగింది అనేటువంటి ఆలోచన రైతులు ఉన్నారు. కాబట్టి మిషనరీ వస్తే బాగుంటుంది, లేబర్ కూడా దొరకడం లేదనేటువంటి ఆలోచన రైతులు వ్యక్తం చేస్తూ ఉన్నారు.
పసుపు తీసేటటువంటి ఆధునికమైనటువంటి యంత్రాల విషయంలో మేము ఆల్రెడీ సైంటిస్టులకు చెప్పడం జరిగింది, దీన్ని ఎట్టి పరిస్థితిలో చేయాలని చెప్పేసి. ఆ యంత్రాలు తీయడమే కాదు, ఆ పసుపు తీసిన తర్వాత దాన్ని ఉడికించేటటువంటి బాయిలర్స్ని సబ్సిడీపై ఇవ్వడం జరుగుతుంది. అది ఎఫ్ఈఓ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్కి అయితే 90% సబ్సిడీ మీద ఇస్తాము. అదేవిధంగా ఇండివిజువల్ ఫార్మర్స్కి అయితే ఎస్సీ ఎస్టీ ఫార్మర్స్ అయితే 75% సబ్సిడీ, జనరల్ ఫార్మర్ అయితే 50% సబ్సిడీ మీద ఈ మూడు రకాల ఇన్పుట్స్ ఫార్మర్స్కి ఇవ్వడం జరుగుతుంది. పసుపు తీసిన తర్వాత ఉడికియడానికి, దాన్ని పాలిష్ చేయడానికి, బాయిల్ చేయడానికి బాయిలరు, పాలిష్ చేయడానికి పాలిషరు, ఇవన్నీ కూడా రైతులకు సబ్సిడీ మీద బోర్డు ద్వారా అందించడం జరుగుతుంది. మళ్ళీ మండే నుంచి అప్లికేషన్స్ కూడా తీసుకుంటున్నాం. పెద్ద ఎత్తున రైతులు వచ్చి అప్లికేషన్స్ కూడా పెట్టుకుంటున్నారు బోర్డులో ఇప్పుడు. కాబట్టి రైతులకు ఇంకా కావాల్సినటువంటి ఏదైతే మేము అనుకుంటున్నామో పసుపు భూమిలో నుంచి తీసేటటువంటి మిషనరీ, దాని గురించి కూడా కొంత ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అది కూడా సక్సెస్ఫుల్ మిషనరీ వచ్చినప్పుడు రైతులకు డెమాన్స్ట్రేషన్ ఇచ్చి పరిచయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు రైతులు బాయిలర్ని కూడా మనము వుడ్తో ఉడికిస్తూ ఉన్నారు. బాయిలర్లో కూడా వుడ్ కొంత షార్టేజ్ ఉంది, వుడ్తో కూడా ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఆలోచన కొంతమంది రైతులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాని విషయంలో కూడా మేము మొన్న మహారాష్ట్ర వెళ్ళినప్పుడు అక్కడ మహారాష్ట్రలో ఒకటి పెద్ద వర్క్షాప్ ఉంది, వాళ్ళు కొంత ఈ మిషనరీస్ మీద ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. మీరు ఎలక్ట్రిఫికేషన్ కానీ లేకుంటే గ్యాస్తోనే కానీ నడిచేటటువంటి బాయిలర్స్ తయారు చేస్తే ప్రయోగాత్మకంగా దాన్ని పరిశీలిద్దాం, మనం బోర్డు ద్వారా రైతులకు ఇచ్చే అవకాశం ఉంటుంది, మీరు దీని మీద కొంత రీసెర్చ్ చేసి కొంత సక్సెస్ఫుల్ మిషనరీ తయారు చేయండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ గ్యాస్ దాని మీద కొంత ప్రయోగాలు నడుస్తుంది, ఎలక్ట్రిఫికేషన్ దాన్ని కూడా నడుస్తూ ఉన్నాయి ప్రయోగాలు. అవి సక్సెస్ అయితే రైతులకు ఈ వుడ్డుతోని ఉడికించేటటువంటి విషయం కూడా కొంత వాళ్ళకు భారం తగ్గుతుంది. అదేవిధంగా పసుపుకు సంబంధించి చాలా విషయాల్లో పసుపు మనము మన ఈ ప్రాంతంలో నేను చైర్మన్ కాకముందు నేను కూడా అనుకునేవాడిని, పసుపు అనేది ఓన్లీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పండుతుంది, లేకుంటే తమిళనాడు, కర్ణాటక, ఈ దక్షిణ భారతదేశంలో పండుతుంది. నేను చైర్మన్ అయిన తర్వాత అన్ని పరిశీలిస్తే దాదాపు ఈ దేశంలో 7,80,000 ఎకరాలు పసుపు పండుతుంది. 24 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో పసుపు పండుతుంది. జమ్మూ కాశ్మీర్లో కూడా పసుపు పండిస్తూ ఉన్నారు. అదేవిధంగా అండమాన్ నికోబార్ దీవులో కూడా పసుపు పండిస్తూ ఉన్నారు. ఇలా అత్యధికంగా పసుపు పండించేటటువంటి రాష్ట్రాలు మహారాష్ట్రలో దాదాపు 2,10,000 ఎకరాలు పసుపు పండుతుంది. తర్వాత తమిళనాడులో 60,000 ఎకరాలు పండుతుంది, ఆంధ్రప్రదేశ్లో 55 ఎకరాలు పండుతుంది, తెలంగాణలో 50,000 ఎకరాలు పండుతుంది, మధ్యప్రదేశ్లో 40,000 ఎకరాలు పండుతుంది, ఒరిస్సాలో 40,000 ఎకరాలు పండుతుంది, పశ్చిమ బెంగాల్లో 35,000 ఎకరాలు పండుతుంది, కర్ణాటకలో 32,000 ఎకరాలు పండుతుంది. ఇంకా మిగతా రాష్ట్రాలన్నీ కూడా 10,000 లోపల పండించేటువంటి రాష్ట్రాలు ఉన్నాయి. అస్సాంలో దాదాపు 20,000 ఎకరాలు పండుతుంది. ఇక మిగతా అన్ని కూడా 10-12 వేల ఎకరాలు పండించేటువంటి రాష్ట్రాలు ఉన్నాయి. నార్త్ ఈస్ట్లో చిన్న చిన్న రాష్ట్రాలు అయినప్పటికీ కూడా కొండలపైన మిజోరంలో దాదాపు 8 నుంచి 10,000 ఎకరాలు పండిస్తారు. ప్రపంచంలోనే అత్యధిక కుర్కుమిన్ ఉన్నటువంటి పసుపు లకడంగానే వెరైటీ మేఘాలయలో పండుతుంది. మేఘాలయలో అది ఒక కొండ ప్రాంతంలో పైన పండుతుంది. ఆ మేఘాలయ రాష్ట్రంలో కింద ఇంకా వేరే ప్రాంతాల్లో అంత కుర్కుమిన్ పర్సెంటేజ్ రాదు. కుర్కుమిన్ పర్సెంటేజ్కి ప్రపంచంలో బాగా డిమాండ్ ఉంది కుర్కుమిన్కు. ఆ కుర్కుమిన్ మిగతా అన్ని పసుపులో అంత ఎక్కువగా ఉండదు. మన ఆర్మూరు, నిజామాబాద్, జగిత్యాల ఈ ప్రాంతాల్లో పండించేటటువంటి మన ఆర్మూర్ వెరైటీ ఏదైతే అంటారు, దాన్ని ఎర్ర గుంటూరు అంటారు. ఆ వెరైటీలో దాదాపు 2.5% కంటే ఎక్కువ రాదు. కుర్కుమిన్ పర్సెంటేజ్ 9.5, 10 వరకు వచ్చేటటువంటిది ఎక్కడ ఉందంటే ఓన్లీ లకడంగ్ అనే వెరైటీ, అది మేఘాలయలో పండుతుంది, ఒక ప్రాంతంలో పండుతుంది. దానికి బాగా డిమాండ్ ఉంది. ఆ వెరైటీని ఆర్మూర్ ప్రాంతంలో తీసుకొచ్చి పండించిన రైతులు. కానీ అది 4%, 3.5% కన్నా ఎక్కువ రావట్లేదు ఇక్కడ. అది వాతావరణం కావచ్చు, సాయిల్ కావచ్చు, అది ఏదో కావచ్చు, దాని మీద కూడా రీసెర్చ్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ వెరైటీ కాకుండా ఇంకొక వెరైటీ ఇప్పుడు సాంగ్లీలో ఒక వెరైటీ ఎక్కువ రేట్ వస్తుంది. అది కర్ణాటకలో ఒక ప్రాంతంలో మాత్రమే పండుతుంది. రాజాపూరి లగాడి అంటారు దాన్ని. రాజాపూరి లగాడి వెరైటీకి ఇప్పుడు మన నిజామాబాద్ మార్కెట్లో మన ఆర్మూర్ వెరైటీకి 15,000, 14,000 రేటు ఉంటే అక్కడ 21, 22,000 రూపాయల రేటు వస్తుంది అక్కడ దానికి రాజాపూర్ లగాడి. అది ఓన్లీ కర్ణాటకలో ఒక ప్రాంతంలో పండుతుంది. వాతావరణము, సాయలు ఇవన్నిటిని బట్టి కూడా పసుపు ఉంటుంది. పసుపులో అనేక రకాలు ఉన్నాయి. ఇప్పుడు వాడుకలో ఉన్నటువంటి, ఇప్పుడు పసుపు పండించేటటువంటి రకాలు దాదాపు 33 రకాల పసుపు పండిస్తూ ఉన్నారు దేశంలో. ఇట్లా అనేక రకాలుగా పసుపు, నేను కూడా ఫస్ట్ చైర్మన్ కాకముందు ఇక్కడే పసుపు పండుతుంది అనుకున్నా, కానీ దేశంలో అన్ని రాష్ట్రాల్లో పసుపు పండిస్తూ ఉన్నారు. పసుపు రోజు రోజుకు ఏరియా పెరుగుతూ ఉంది, ఏరియా తగ్గడం లేదు. గతంలో ఇక్కడ పసుపు పంట తగ్గింది కాబట్టి రేట్ పెరిగింది అన్నారు చాలామంది. అది కరెక్ట్ కాదు. పసుపు ఏరియా ఓన్లీ తెలంగాణలో తగ్గింది, కర్ణాటకలో తగ్గింది, దేశమంతా కూడా పెరిగింది. ఇంత పెరిగినప్పటికి కూడా ప్రపంచంలో పసుపుకు ఎందుకు డిమాండ్ ఉందంటే కోవిడ్ ద్వారా పసుపు ప్రయోజనాలు ప్రపంచానికి తెలిసినాయి. కాబట్టి పసుపు మీద భారతదేశం కంటే ఎక్కువ ప్రపంచంలో అమెరికా, కెనడా ఎక్కువ రీసెర్చ్ చేస్తూ ఉంది. టర్మరిక్ ద్వారా ఏ రకమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, టర్మరిక్ని ఏ రకంగా ఉపయోగించుకోగలుగుతాం అనే దాని మీద అమెరికా అండ్ కెనడా చాలా పరిశోధనలు చేస్తూ ఉంది. నీకు పసుపు అనేది ఓన్లీ దేవాలయాల్లో పూజలు చేసుకోవడానికో మనము వంటింట్లో వాడుకోవడానికో కాదు, అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. కాస్మెటిక్స్లో వాడతారు, కలర్స్లో వాడతారు, న్యాచురల్ కలర్స్లో వాడతారు, ఆయుర్వేదంలో వాడతారు, ఫార్మాస్యూటికల్స్లో వాడతారు. ఇంకా అనేక రకాలుగా ఇంకా ఏ రకంగా ఉపయోగపడతా మీద కూడా రీసెర్చ్ జరుగుతూ ఉంది. నేను కూడా ఈ పసుపుని ఇంకా రైతు ఎంత పంట పెంచినా కానీ రైతుకు ధర తగ్గకుండా ఉండాలంటే పసుపుని ఇంకా ప్రపంచానికి ఇంకా ఎక్కువ పరిచయం చేయాలా, ఇంకా ఎక్కువ వాడుకలకు తీసుకురావాలనే ఆలోచన కూడా బోర్డు చేయడం జరుగుతుంది. నేను ఒకటి రెండు ప్రపోజల్స్ కూడా పెట్టడం జరిగింది. చాలామంది రోజు మార్నింగ్ లేచి టీ తాగుతారు, కొందరు కాఫీ తాగుతారు. టీ కంటే కాఫీ కంటే ఎక్కువ గోల్డెన్ మిల్క్ అంటారు దీన్ని, పసుపు పాలు. కొంచెం చిటికెడు పసుపు వేసుకొని పాలు తాగితే ఇవన్నిటికంటే పసుపు అనేది antibiotic, anti inflammatory, anti cancer ఇవన్నిటిని కూడా అడ్డుకునే గుణం ఉంది. కాబట్టి పసుపు ఇంకా చాలా ప్రయోజనాలు అని చెప్పేసి మనం ట్రైన్లలో చాయ్ ఇస్తారు, కాఫీ ఇస్తారు, అది ఇచ్చే బదులు ఇది ఇవ్వాలి. ఫ్లైట్లలో చాయ్ ఇస్తారు, కాఫీ ఇస్తారు, దానికి బదులు ఇది ఇవ్వండి, దీనికి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.
అనే విషయం కూడా నేను చెప్పడం జరిగింది మొన్న మీటింగ్లో, మా బోర్డు మీటింగ్లో చెప్పినా కానీ మా ఆఫీసర్స్ మీటింగ్ చెప్తే కూడా చాలా మంచి ఆలోచన అంటూ ఉన్నారు. అంటే మనం పసుపుని ఇంకా విస్తృతం చేయాలనే ఆలోచన, పసుపు ద్వారా ఏ రకమైన ప్రయోజనాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని ప్రపంచానికి తెలియజేయాలి. విత్ డాక్యుమెంట్ ప్రూఫ్తో పాటు, ఎవిడెన్స్తో పాటు మనం ప్రపంచానికి తెలియజేస్తే పసుపు ఉపయోగం ఇంకా పెరుగుతుంది, రైతులకు కూడా ధర తగ్గకుండా అవకాశం ఉంటుంది, ధర పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మనం ఆలోచిస్తూ ఉన్నాం. ఇంకా రైతులకు మనం ఏ రకంగా మేలు చేయగలుగుతాం అనే దాని మీద కూడా బోర్డు ఆలోచిస్తూ ఉంది. బోర్డు అనేది ఇప్పుడు ఏర్పడ్డది కొత్తగా. బోర్డు కొత్తగా ఏర్పడ్డది కాబట్టి ప్రయోజనాలు తొందరగానే అన్నీ రావాలంటే రావు.
అవును.
ఇప్పుడు మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోతే తెలంగాణకు రాజధాని ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. ఆంధ్రప్రదేశ్ రాజధానిని సెట్ చేసుకోవాలంటేనే 10 సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు 10 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా సెట్ కాలేదు అక్కడ. బిల్డింగ్లు కాలేదు, అడ్మినిస్ట్రేషన్ కాలేదు, ఎంప్లాయీస్ లేరు. మాకు అదే పరిస్థితి ఉంటుంది.
అవును.
మేము ఇప్పుడు బోర్డు ఏర్పాటు చేసి 5 నెలలు అయినప్పటికీ కూడా మాకు స్పైసెస్ బోర్డు నుంచి ఎంప్లాయీస్ రావాలి, లేకుంటే మేము డైరెక్ట్ రిక్రూట్ చేసుకోవాలి, లేకుంటే కాంట్రాక్ట్లో తీసుకోవాలి, అవుట్సోర్సింగ్లో తీసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. దానికి అనేకమైనటువంటి ప్రభుత్వాలలో, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో అనేకమైనటువంటి రూల్స్ ఉంటాయి. అవన్నిటిని రూల్స్తో గైడ్లైన్స్తో ముందుకెళ్ళాలంటే కొంత సమయం పడుతుంది.
అవును.
మనము కొత్త వ్యవసాయం చేసుకుంటే వెంటనే పంట పండదు కదా.
పండదు.
ఒక పడితుంటే దాన్ని డెవలప్ చేయడము, దాన్ని కొంత మనం ఎరువులు వేయడము, ఫస్ట్ ఇయర్ సగ పంట పండకపోవడం, ఇవన్నీ ఉంటాయి.
అవును.
కాబట్టి ఏదున్నా కానీ మేము ఎంత ప్రయత్నం చేయాలంత ప్రయత్నం చేస్తూ ఉన్నాం, వేగంగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మాకు ప్రభుత్వం కూడా కొంత బడ్జెట్ కూడా ఇచ్చింది. ఇంకా ముందు ముందు ఇంకెక్కువ బడ్జెట్ అడుగుతాం. ఆ బడ్జెట్ ద్వారా ఇంకా ఏ రకంగా రైతులకు స్టడీ టూర్స్ కానీ, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, ఇవన్నీ కూడా. ముఖ్యంగా నేను రైతులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, భారతదేశం నుంచి దాదాపు ప్రపంచానికి 70% పసుపుని మనమే అందిస్తూ ఉన్నాం.
అవును.
కాబట్టి అందించే పసుపులో చాలా మట్టుకు ఇప్పుడు అరబ్ కంట్రీస్తో మనకు పెద్ద ప్రాబ్లం లేదు. యూరోపియన్ కంట్రీస్లో కొంచెం మనకు రసాయన అవశేషాలు ఉండడం వల్ల కొంత రిజెక్ట్ అవుతుంది. కాబట్టి రైతులు ఏదైతే పెస్టిసైడ్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ని మొత్తానికి అవాయిడ్ చేసి పసుపుకు, ఫర్టిలైజర్స్ కూడా పూర్తి స్థాయిలో తగ్గిస్తే బాగుంటుంది. పెద్ద మొత్తంలో అసలు యూరియా వాడకుండా ఓన్లీ కాంప్లెక్స్ కొంత వాడుతుంటే కొంత సెమీ ఆర్గానిక్ పద్ధతులైనా పోతుంది. పూర్తిగా పురుగు మందుల అవశేషాలు కూడా ఎక్కడ కనపడవు. కాబట్టి ఇప్పుడు గల్ఫ్లో ఇప్పటికీ ఈ నాణ్యత ప్రమాణాలు పరిశీలించరు, కానీ యూరోప్ కంట్రీస్ చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. కాబట్టి కొంత రిజెక్ట్ కాకుండా ఉండాలంటే, ఎగుమతులు పెరగాలంటే కొంత రైతులు ఈ పసుపుని ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తే బాగుంటుంది. మన తాతల తండ్రులందరూ కూడా ఆర్గానిక్లో పండిస్తుండ్రి, ఏం వేసేవాళ్ళు కాదు. చెరువులో మట్టి కొడుతుండ్రి, లేకుంటే పశువుల పేడ వేస్తుండ్రి. కొంత గ్రామాలలో పశువులు లేవు కాబట్టి కొంత పేడతో ఇబ్బంది అవుతుంది, రైతులకు కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ పెరుగుతుంది.
దాంతో కొంత ఫర్టిలైజర్ వైపు పోతుండ్రు. కాబట్టి కొంత ఇప్పుడు మన దగ్గర కంటే మహారాష్ట్రలో కొంత వాళ్ళు ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని చోట్ల పండిస్తూ ఉన్నారు. వాళ్ళకి పశువులు ఉన్నాయి. రెండోది చెరువుల మట్టి కూడా వాళ్ళకి ఫ్రీగా దొరుకుతూ ఉంది. ఎవరిది వాళ్ళు మిమ్మల్ని పైన ఎక్కడైతే నార్త్ ఈస్ట్లో ఉంది వాళ్ళంతా ఆర్గానిక్ పద్ధతి. ఆంధ్రప్రదేశ్లో పాడేరు, లంబసింగి ఆ ప్రాంతంలో కూడా వాళ్ళు ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తారు కొంత. ఇట్లా మనం కూడా, మనది కూడా ఒకప్పుడు అంత ఆర్గానిక్ పద్ధతిలో ఉండే. ఇప్పుడిప్పుడే కొంతమంది అట్లా ఎక్కువ పెస్టిసైడ్ వాడడం వల్ల ఏం ఉపయోగం లేదు పసుపుకు. కాబట్టి పెస్టిసైడ్ పూర్తి అవాయిడ్ చేయాలి. ఫర్టిలైజర్స్ కూడా కొద్దిగా తగ్గించుకుంటే బాగుంటుంది. సెమీ ఆర్గానిక్ పద్ధతిలో పోయినా బాగుంటుంది. ఎక్కువ పురుగు మందు అవశేషాలు ఉంటే ఎక్స్పోర్ట్ రిజెక్ట్ అవుతున్నాయి. కాబట్టి దీని విషయంలో కూడా ఆలోచించాల్సిందిగా నేను రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మనకు మంచి ధర రావాలంటే ఎక్స్పోర్ట్ ఉండాలి. ఇప్పుడు దాదాపు మన దేశం నుంచి ప్రతి సంవత్సరం ఇప్పుడు 2023-24లో 1876 కోట్ల ఎక్స్పోర్ట్ చేసినాం మనము. రేపు దీన్ని 5,000 కోట్లకు తీసుకెళ్లాలని చెప్పేసి మనకు భారత ప్రధానమంత్రి గారు టార్గెట్ ఇచ్చారు, మోడీ గారు. ఎందుకంటే ఈ బోర్డు ద్వారా మీరు ఎక్స్పోర్ట్ పెంచండి, ఎక్స్పోర్ట్ పెంచితేనే రైతులకు ప్రయోజనం ఉంటుంది అనే విషయంలో. మీరు మార్కెట్ చేయండి, ప్రొడక్షన్ మన రైతులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మీరు మార్కెట్ మీద దృష్టి పెట్టండి అని అన్నారు. కాబట్టి దీని మీద మేము ఆలోచిస్తున్నాం. మార్కెట్ చేయాలంటే మన నాణ్యమైనటువంటి పసుపుని ప్రపంచానికి ఇవ్వాలి. కాబట్టి ఇవన్నీ విషయాలను కూడా రైతులు దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుందని ఆల్ ఇండియా రేడియో ద్వారా కూడా రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీని మీద అందరూ ఇప్పుడు చదువుకున్నటువంటి రైతులు, ఒకప్పుడు చదువుకున్నటువంటి రైతులు, ప్రపంచంలో ఏం జరుగుతున్నదని రైతులందరికీ తెలుసు.
అవును. ఈజీగా తెలిసిపోతుంది ఇప్పుడు.
ఎక్కడ ఏ రీసెర్చ్ సెంటర్లో ఏ వెరైటీ ఉంది, ఏ వెరైటీ బాగుంది, ఏ రకంగా పండిస్తే ఇక్కడ మార్కెట్లో ఏ రకంగా ఉంటుంది అనే విషయం వాళ్ళు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి పసుపు ద్వారా ఇంకా కొన్ని వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ కూడా ఏర్పడితే బాగుంటుంది. కొన్ని స్టార్టప్స్ వస్తే కూడా బాగుంటుంది. ఇంకా దీని మీద పెద్ద ఎత్తున కొంత మనం పరిశోధనలు చేసి పసుపుకు ఇంకా విస్తృతంగా ప్రచారం కల్పిస్తే ఇంకా ఆ ప్రయోజనాలని కూడా రైతులకు కొంత తెచ్చేవారు.
మీరు అంటున్నట్టుగా నాణ్యతా ప్రమాణాలు అని చెప్పారు. మరి ఏ రకమైన నాణ్యత ప్రమాణాలని పాటించి రైతులు పసుపుని పండిస్తే వాళ్లకు ఎక్కువ ధర అందే అవకాశం ఉంటుంది? ఈ రకమైన విషయాలు మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారా?
నేను చెప్పేది ఒకటే, రైతులందరికీ కూడా ఎక్కువ మంది రైతులు ఈ మధ్య పెస్టిసైడ్స్ అండ్ ఫర్టిలైజర్స్ వాడుతూ ఉన్నారు. మొట్టమొదటిగా వాళ్ళు పంట వేసే కంటే ముందే విత్తనాన్ని శుద్ధి చేసుకోవాలా. విత్తన శుద్ధి తర్వాతనే విత్తనాన్ని విత్తుకోవాలా. తర్వాత పెస్టిసైడ్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ అవసరం ఉన్నటువంటి అవసరం రాదు. దానికి కుళ్ళిపోయేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి రైతులు సైంటిస్టులు చెప్పినటువంటి సూచనలు పాటించి వాళ్ళు చెప్పిన విధంగానే వాళ్ళు వ్యవసాయాన్ని సాగు చేస్తే బాగుంటుంది. ఆ రకంగా పండియడంలో విషయంలో ఆర్గానిక్ పద్ధతిలో కొంత వాళ్ళు వెంటనే ఆర్గానిక్ రమ్మంటే పూర్తి 100% ఆర్గానిక్లోకి తీసుకురమ్మంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది.
కాదు.
నేను అంటున్నా semi organic.
వెంటనే కాదు.
First pesticides avoid చేయండి, తర్వాత యూరియా అవాయిడ్ చేయండి, తర్వాత స్లోగా కాంప్లెక్స్ కూడా అవాయిడ్ చేయండి. న్యాచురల్ పద్ధతిలో పంట పండించమని చెప్పి నేను అడుగుతున్నాను. కొంత అట్లా పండిస్తే కొంత ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. ప్రపంచానికి కూడా మనకు మంచి పసుపు అందిస్తే ప్రపంచంలో డిమాండ్గా కూడా పోతుంది. ఆర్గానిక్ పసుపుకు మంచి డిమాండ్ ఉంది. కాబట్టి ఇంకా ఫ్యూచర్లో పసుపు డిమాండ్ పెంచాలంటే, మన పసుపు ప్రపంచానికి ఇంకా ఎక్కువ అందించాలంటే నాణ్యత ప్రమాణాలు ఉండాలి.
అట్లా ఇంకా కొంత మాకు కొంత ఈ పసుపు విషయంలో కొన్ని దృష్టికి వచ్చినాయి. ఇది కుర్కుమిన్ తీసేటటువంటి కొన్ని కంపెనీస్ ఏం చేస్తున్నారంటే తీసినటువంటి పసుపును కూడా మళ్ళీ మార్కెట్లోకి తీసుకొచ్చి దాన్ని కల్తీ చేయడం వల్ల అవి కూడా ఇబ్బంది అవుతున్నాయి. దాని మీద కూడా దృష్టి పెడుతున్నాం. పసుపు ఇంకా మంచి రేట్ వచ్చే అవకాశం ఉంటుంది అటువంటి పనులు జరగకుండా ఉంటే. దాని మీద కూడా దృష్టి పెట్టి మంచి నాణ్యత ప్రమాణాలతో పసుపు రైతు పండిస్తే దాన్ని తీసుకోవడానికి ప్రపంచం సిద్ధంగా ఉంది.
మరి నాణ్యత ప్రమాణాలు అన్నట్టుగా మీరు కర్క్యూమిన్ అని ఒక విషయాన్ని చెప్పారు.
అవును.
కర్క్యూమిన్ ఎంతవరకు ఉంటే మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, ఈ విషయాలు?
అంటే కుర్కుమిన్ అనేది అది మెడిసినల్ వాల్యూ ఉంటుంది.
వాల్యూ ఉంటుంది. అవును.
అంత కర్కుమిన్తో పసుపు మార్కెట్లో రేటు పోతుంది అనేది అది కరెక్ట్ కాదు. కుర్కుమిన్ ఉన్నటువంటి పసుపుకే డిమాండ్ ఉంటుంది అనేటువంటి విషయం కూడా కరెక్ట్ కాదు. కుర్కుమిన్ పర్సంటేజ్ 9.5-10 ఉన్నటువంటి దాన్ని మెడిసినల్ వాల్యూస్ కోసం వాడుకుంటారు ఎక్కువ. వాళ్ళు వాడుకుంటారు. జనరల్గా సమాజంలో ప్రపంచంలో వాడుకునేది మన నిజామాబాద్ పసుపు గల్ఫ్ కంట్రీస్లో బాగా డిమాండ్ ఉంది. మనది 2.5% కుర్కుమిన్ ఉన్నప్పటికీ కూడా ఇది వంటలలో బాగా యూజ్ చేసుకుంటారు, కాస్మెటిక్స్లో యూజ్ చేసుకుంటారు. ఇంకా మహారాష్ట్రలో పండేటువంటి వాయగాం వెరైటీ అని ఉంటుంది, దాంట్లో ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. టర్మరిక్ ఆయిల్ కూడా తీసుకుంటారు. ఆయిల్ ద్వారా మనకు కొంత ఏజ్ వచ్చిన ముడతలు వచ్చి రాకుండా పెట్టుకునేటువంటి ఆయిల్స్ కూడా తయారు చేస్తారు. ఈ మధ్య పసుపు లీవ్స్తో కూడా ఆయిల్ తయారు చేస్తున్నారు. ఆ ఆయిల్ కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. మన నిజామాబాద్ జిల్లాలో మొన్న మీరు ఇంతకుముందు తిరుపతి రెడ్డి గారు వచ్చినారు, వాళ్ళ ఎఫ్ఈఓ నుంచి ఒక ఎంఎస్ఎంఈ కింద వాళ్ళకు ఒక ఇండస్ట్రీ ఇవ్వడం జరిగింది.
అవును.
దాంతోపాటు ఒక లీవ్స్ ఆయిల్ తయారు చేయడానికి రెండు చిన్న మిషనరీ కూడా ఇవ్వడం జరిగింది. అట్లా నీకు ఇంకా ఏ రకమైనటువంటి రైతులకు మనం చేయగలుగుతాం అనే దాని మీద కూడా బోర్డు దృష్టి పెట్టింది.
మరి ఈ పసుపు పైన పరిశోధనకి జాతీయ పసుపు బోర్డు ద్వారా ఎలాంటి ప్రణాళికలు రచిస్తోంది? పసుపు ఇంకా పరిశోధనలు పెరగాలంటే ఇంకా ఏం చేయాలి?
వాస్తవంగా పసుపు బోర్డు వెంటనే పరిశోధనల మీద బోర్డే సపరేట్గా ఒక రీసెర్చ్ సెంటర్ పెట్టేటువంటి పరిస్థితి కాదు. ఇప్పుడు మాకు ఆల్రెడీ పసుపు మీద పరిశోధనలు చేసేటటువంటి రీసెర్చ్ సెంటర్స్ ఉన్నాయి ఆల్రెడీ.
కమ్మర్పల్లిలో ఉంది.
కమ్మర్పల్లిలో, నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లిలో ఉంది.
అవును.
జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో 3 ఉన్నాయి, బెంగాల్లో ఒకటి ఉంది, తమిళనాడులో ఒకటి ఉంది. NIRCA NERICA అంటారు, National Research Institute Commercial Agriculture. దీంట్లో పసుపు, అశ్వగంధ, చిల్లి ఈ మూడుటి మీద ప్రయోగాలు జరుగుతున్నాయి.
ఓకే.
ఇది పసుపు అండ్ చిల్లీస్, అశ్వగంధ, వీటి కోసమే NIRCA ఏర్పడ్డది. దాంట్లో డైరెక్టర్స్ ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. నేను మొన్న రాజమండ్రి NIRCకి వెళ్ళాను, అక్కడ సైంటిస్టులతో అందరితో మాట్లాడినాము, కొత్త వెరైటీల గురించి కూడా మాట్లాడాము. వాళ్ళ ప్రయోగాలు జరుగుతున్నాయి, ఇంకా ఒక కొన్ని వెరైటీలు పైప్ లైన్లో ఉన్నాయని చెప్పడం జరిగింది. స్పష్టంగా సైంటిస్టులు అనడం జరిగింది, మా తాత అదే వెరైటీ సాగు చేసిండు, మా నాన్న అదే వెరైటీ సాగు చేసిండు, నేను కూడా అదే వెరైటీ సాగు చేస్తున్నాను ఆర్మూర్లో ఎర్రగుంటూరు అనే వెరైటీ. మరి ఇన్ని సంవత్సరాల కాలంలో మరి ఎందుకు ఇంకా నూతనమైనటువంటి వెరైటీలు రావడం అంటే, సార్ చాలా వెరైటీలు వచ్చినాయి, కానీ మీ ప్రాంతానికి ఆ వెరైటీ చాలా అనుకూలంగా ఉంది కాబట్టి మీ దగ్గర ఆ వెరైటీ ఈల్డింగ్ బాగా వస్తుంది, వెయిట్ బాగా వస్తుంది, కలర్ బాగా వస్తుంది. కాబట్టి ఆ వెరైటీకి మీ మార్కెట్లో బాగా డిమాండ్ ఉంది కాబట్టి మీరు అదే వెరైటీ సాగు చేస్తున్నారు. ఇంకా అనేకమైన వెరైటీలు వచ్చినాయి. ప్రతిభ వచ్చింది, ప్రగతి వచ్చింది, వాయగాం వచ్చింది, ఇంకా అనేకమైన వెరైటీలు వచ్చినాయి. కానీ అది మీ ప్రాంతానికి అనుగుణంగా లేవు. పీతాంబర్ వచ్చింది, ఇవన్నీ కానీ మీ ప్రాంతానికి అనుగుణంగా సాగైతలేవు. ఇప్పుడు రాజాపూర్ కాబట్టి సాంగ్లీలో మీకంటే ఒక 4-5 వేల రూపాయలు రేట్ ఎక్కువ పోతుంది మీ మార్కెట్ కంటే. ఆ వెరైటీ తెచ్చి ఇక్కడ పండిస్తే మీకు ఆ ఈల్డింగ్ రావట్లేదు, మీకు ఈ వెరైటీ సెట్ అయింది అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మా ప్రాంతానికైనా సరే దీనికంటే ఇంకా కొంత మెరుగైనటువంటి ఈల్డింగ్ వచ్చేది, మెరుగైనటువంటి కలర్ వచ్చేది, వెరైటీ ఇంకేదైనా మంచి మీరు తయారు చేస్తే బాగుంటుంది అనే విషయం కూడా చెప్పడం జరిగింది. అట్లా దేశంలో ఒక్కొక్క ప్రాంతం, ఇప్పుడు మనకు ఆసాంలో కూడా ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ ఉంది టర్మరిక్ మీద. అదేవిధంగా మహారాష్ట్ర ప్రభుత్వం, అక్కడ రాష్ట్ర ప్రభుత్వమే ఒక 200 కోట్లు కేటాయించి ఈ టర్మరిక్ మీద ఒక రీసెర్చ్ పెట్టడం జరిగింది. ఇట్లా టర్మరిక్ మీద చాలా రీసెర్చ్ జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా రీసెర్చ్ చేస్తూ ఉంది.
పసుపు పంట దిగుబడి వచ్చిన తర్వాత రైతు మార్కెట్కి తరలించే టైంలో కానీ, ఆ తర్వాత మార్కెట్కి తరలించిన తర్వాత వర్షాకాలంలో వర్షాలకు తడిసిపోయి అది చెడిపోయే అవకాశం ఉంటుంది. ఈ టైంలో కాపాడుకునే అవకాశం ఎట్లా పసుపు బోర్డు దీనికి సహకారం అందిస్తోంది అనే విషయాల్ని.
మార్కెట్ తీయకంటే ముందే వాళ్ళు దాన్ని వాళ్ళు కళ్ళాల మీద ఉన్నప్పుడే పసుపు దాదాపు 9,000 టార్పాలిన్ సబ్సిడీ పైన ఇవ్వడం జరిగింది. 50% సబ్సిడీ మీద టార్పాలిన్స్ వాళ్ళకు పసుపుని కాపాడుకోవడానికి టార్పాలిన్స్ ఇవ్వడం జరిగింది. కానీ రైతులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మొన్న పోయిన సంవత్సరం మార్కెట్లో వాళ్ళు మార్కెట్కు కొంతమంది రైతులు పూర్తి స్థాయిలో డ్రై అయిన పసుపు తీసుకురాకుండా కొంత పచ్చి పసుపు తీసుకురావడం వల్ల దేశంలో అన్ని మార్కెట్లలో day to day market rates తెప్పించాను. తెప్పించి ఆ మార్కెట్ రేట్స్ విషయంలో వాళ్ళకు రైతులకు కూడా కొంతమందికి నేను కొన్ని గ్రూపులలో కూడా పంపించడం జరిగింది. ఎక్కడ దేశంలో ఏ ప్రాంతంలో కూడా, ఏ ఏఎంసీలో కూడా, ఏ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలో కూడా ఎక్కడ కూడా యాజిటేషన్ కాలేదు, ఎక్కడ కూడా ధర గురించి ఆలోచన చేయలేదు. ఇక్కడ ఎందుకు జరిగింది అంటే కొంత చాలామంది రైతులు డ్రై పసుపు తీసుకొస్తారు, కానీ కొంతమంది పచ్చి పసుపు తీసుకురావడం వల్ల ఆ డ్రై పసుపు తీసుకొచ్చిన రైతులు నష్టపోవడం జరుగుతుంది. దాంతో వ్యాపారస్తులు దాన్ని కొంత అలుసుగా తీసుకొని మార్కెట్లో రేటు తగ్గించడం జరుగుతుంది. కాబట్టి నేను రైతులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు 9 నెలలు కష్టపడుతున్నారు, 9 రోజులు ఎక్కువ కష్టపడడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంకో 9 రోజులు మంచిగా దాన్ని ఆరబెట్టుకొని డ్రై చేసుకొని దాన్ని గ్రేడింగ్ చేసి తీసుకురండి, మీకు మంచి రేట్ వస్తుంది. నేను అన్ని రేట్స్ తెప్పించాను, ఈరోడ్ కానీ, సాంగ్లీ కానీ, అదేవిధంగా సేలం కానీ, కర్ణాటక కానీ, ఆసాం కానీ అన్ని మార్కెట్ల నుంచి రేటు తెప్పించాను. ఎక్కడ కూడా 10,000కు తగ్గకుండానే ఉంది. 10,000 నుంచి 15,000, 15,000 నుంచి ఇంకా ఒక వెరైటీని బట్టి 20,000 దాకా రేటు పోయినాయి.
కానీ మన మార్కెట్లో కొంత రేటు తగ్గడానికి కారణం ఏంటంటే, రేటు ఒక 1000 రూపాయలు తగ్గింది, 9,000కు తీసుకురావడానికి కారణం ఏంటంటే పచ్చి పసుపు తీసుకొచ్చి దాంట్లో వ్యాపారస్తులది కొంతమంది రైతులది ఇద్దరిది తప్పు ఉంది. కాబట్టి వాళ్ళిద్దరు తప్పు వల్ల అది జరిగింది. ఇక ముందు ఆ తప్పు జరగకుండా ఉండాలంటే మార్కెట్ కమిటీ వాళ్ళు పసుపు పంట చేతికి వచ్చిన దానికంటే ముందే, పసుపు పంట తీసే కంటే ముందే గ్రామాలకి వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలి. అదేవిధంగా ఈసారి బోర్డు కూడా దాని మీద దృష్టి పెడుతుంది, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడుతుంది. కొన్ని పారామీటర్స్ పెట్టి ఈ రకమైనటువంటి పసుపు తీసుకొస్తేనే మార్కెట్లో మనము దాన్ని కొనేటువంటి అవకాశం ఉంటుందనే విషయంలో రైతులకు ముందే అవగాహన కల్పిస్తే అటువంటి పచ్చి పసుపుని మార్కెట్కి తెచ్చే అవకాశం ఉండదు. కాబట్టి పచ్చి పసుపు తేయకుండా మంచి డ్రై చేసిన పసుపు తీసుకొచ్చి మీరు లాభపడండి, మీ తోటి రైతులను కూడా లాభపడే విధంగా మీరు సహకరించండి అని వాళ్ళందరికీ రైతులకు తెలియజేసుకుంటున్నాను.
అయితే ఇంకా బోర్డు తరఫున పసుపు రైతులకి ఎట్లాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అనే విషయాల్ని శ్రోతలకి వివరిస్తారండి.
మేము బోర్డు ఇప్పుడే మొదలైంది కాబట్టి మేము ఇంకా రైతులకు కొంత ఈ పంట అవగాహన సదస్సులు, అదేవిధంగా కొన్ని మంచి ప్రాంతాలలో మంచి మెరుగైనటువంటి పంట పండించేటటువంటి మెరుగైనటువంటి వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్ తయారు చేసేటువంటి ప్రాంతాలకు రైతులని స్టడీస్ టూర్కి తీసుకెళ్ళడము, రైతులకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడము, పురుగు మందుల అవశేషాల మీద కూడా అవగాహన కల్పించడము, కొంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడము, రెండోది స్టడీ టూర్స్ కూడా పెట్టడం అనేది మనం ఆలోచిస్తూ ఉన్నాం. ఇంకా ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి కొంత సమయం పడుతుంది. తర్వాత తప్పకుండా నిరంతరం రైతులతోనే ఉంటాము. పసుపు బోర్డు ద్వారా రైతులకు ప్రయోజనాలు కలిగే విధంగా మేము పనిచేస్తాము. ఎక్స్పోర్ట్ పెంచడానికి ప్రయత్నం చేస్తాము. ఇక్కడ రైతులకు కూడా మంచి ఈల్డింగ్ వచ్చేటువంటి వెరైటీలు కూడా అందించడానికి ప్రయత్నం చేస్తాం. రైతులు నాణ్యత ప్రమాణాలు పాటించి పసుపును పండించడానికి కూడా మా వంతు మేము సహకరిస్తాం.
పసుపు రైతులకు సబ్సిడీ మీద అందిస్తున్న బాయిలర్ పాలిషర్ గురించి మీరు దరఖాస్తులు స్వీకరిస్తున్నామని చెప్పారు. ఆ దరఖాస్తులు ఎప్పటి నుండి స్వీకరిస్తున్నారు? ఈ విషయాలు పసుపు రైతులకు ఒకసారి అందిస్తారా?
21వ తేదీ సోమవారం నుంచి పసుపు రైతులందరి దగ్గర నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఈ రైతులకు ఇచ్చేటటువంటి ఇన్పుట్స్ ఏవైతే ఉన్నాయో బాయిలర్స్ కానీ పాలిషర్స్ కానీ వాటి సంబంధించినటువంటి దరఖాస్తులు ప్రతి రైతు దగ్గర తీసుకోవడం జరుగుతుంది. దానికి రైతులకు ఎఫ్ఈఓలకైతే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్కి అయితే 90% సబ్సిడీ, ఎస్సీ ఎస్టీ ఫార్మర్స్కి అయితే 75% సబ్సిడీ, జనరల్ ఫార్మర్ అయితే 50% సబ్సిడీ. కానీ మేము కొన్ని విషయాలు ఈసారి మా బోర్డు అనుకుంటా ఉంది, ఎక్కడెక్కడైతే అసలు ఇప్పటివరకు రాలేదో, ఏ గ్రామాలకైతే ఈ బాయిలర్స్ పాలిషర్స్ రాలేదో వాటికి ప్రాధాన్యం ఇవ్వాలనేటువంటి ఈ అప్లికేషన్స్ అన్ని పరిశీలించిన తర్వాత వాటి మీద దృష్టి పెట్టాలనేటువంటి ఆలోచన కూడా మా బోర్డుకు ఉంది. ఈ అప్లికేషన్లో ఎటువంటి అవినీతికి తావు లేకుండా ఏ రైతు కూడా ఏ అధికారికి కానీ ఏ నాయకుడికి కానీ ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా ఈ బోర్డు పరిధిలో ఇచ్చేటటువంటి సబ్సిడీ ఇవన్నీ కూడా నీతి నిజాయితీ నిబద్ధతతో ప్రతి రైతుకు అందిస్తాము.
హ్మ్.
ఎవరు కూడా మధ్య దళారులని నమ్మి మోసపోవద్దని వాళ్ళందరూ కూడా డైరెక్ట్ అప్లికేషన్లు ఇవ్వండి.
హ్మ్.
దాంట్లో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ సబ్సిడీ కావాల్సినటువంటి మీకు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఎవరిని నమ్మకండి దయచేసి.
హ్మ్.
మీకు డైరెక్ట్గా మీకు వస్తాయి, డైరెక్ట్ సబ్సిడీ వస్తుంది, ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా వస్తుంది. నేనున్నటువంటి నా టర్మ్ మొత్తం కూడా సింగిల్ పైస్ అవినీతి లేకుండా మీ అందరికి కూడా అందుతాయి. కాబట్టి మీరు ఎవ్వరు కూడా అధికారులకు కానీ ఎటువంటి ఎవరికి కానీ ఒక రూపాయి కూడా ఇవ్వకుండా మీరు పరికరాలు తీసుకోండి.
హ్మ్.
కానీ వీటిని కూడా గతంలో కొంతమంది దళారులు దీన్ని మిస్యూజ్ చేసిన విషయం కూడా మా దృష్టికి వచ్చింది.
హ్మ్.
దాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో అరికడతాం. ఆ మిస్యూజ్ చేసినటువంటి ఏదైతే సప్లయర్స్ ఉన్నారో సప్లయర్స్ కానీ ఆ మిస్యూజ్కు అవకాశం కల్పించినటువంటి రైతులకు మళ్ళీ భవిష్యత్తులో ఈ పరికరాలు ఇవ్వకూడదని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
హ్మ్. జాతీయ పసుపు బోర్డు ఏర్పాటైన తర్వాత మీరు మొదటి చైర్మన్గా ఎంపికవడం అభినందనీయం. మొదటిసారిగా మా ఆకాశవాణి స్టూడియోకి వచ్చి పసుపు పట్ల అవగాహన కల్పించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you.
ఇంతవరకు మీరు జాతీయ పసుపు బోర్డు చైర్మెన్ శ్రీ పల్లె గంగారెడ్డి గారితో పరిచయ కార్యక్రమం విన్నారు. పరిచయకర్త Ch మోహన్ దాస్ గారు. ఇంతటితో ఈనాటి పంట పొలాల కార్యక్రమం సమాప్తం.